ప్రేక్షకులకి, ప్రెస్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది మీరే. నేను ఎవరినైనా అసంతృప్తి పరుచుంటే I'm really sorry. కానీ నేను ఆడిన ప్రతి సెకండ్ నేను మిమ్మల్ని మైండ్లో పెట్టుకొని మిమ్మల్ని ప్రౌడ్ ఫీల్ చేపిద్దామని చెప్పేసి నా ప్రతి మూమెంట్ ఉండే బిగ్ బాస్ హౌస్లో. I'm happy నాకు వచ్చిన రెస్పాన్స్తోని. కానీ చిన్న అసంతృప్తి, లైక్ ఎవరినైనా మీ అంచనాల్ని అందుకోలేదా అన్న ఒక చిన్న అసంతృప్తి అంతే తప్ప I'm very very happy. And చాలామంది నిన్న ఫోన్లు చేసిండ్రు. సో యాక్చువల్లీ నేను హౌస్ టీమ్ నన్ను బయటకు వదలలేదు నిన్న night. So due to the response and police curfew ఏదో పెట్టిందంట. నేను ఈరోజు మార్నింగే వచ్చిన, ఇంకా నేను ఫుల్గా ఎవ్రీథింగ్ చూడలేకపోయినా. నేను ఎపిసోడ్స్ అవేం కూడా ఇంకా చూడలేదు. జస్ట్ సోషల్ మీడియా బజ్ కానీ యూట్యూబ్లో వీడియోస్ చూసిన. అండ్ నాకు చాలా యునానిమస్గా చాలామంది లైక్ చాలా చాలా సపోర్ట్ చేసిండ్రు. సో అందరికీ I'm thankful, just gratitude అంతే, ఇంకేం లేదు. So I'm very happy for that. Yeah,
కాదు, బిగ్ బాస్ లో కూడా సోలో బాయ్ ప్రమోషన్స్ చేసినట్టే అనిపించింది మాకు. అంటే ఎక్కువగా ఎవరితో కలవకపోవడము, ఓన్లీ కెమెరాస్ తో, I mean audience తో మాత్రమే మాట్లాడాలన్న ఉద్దేశంతో.
so yeah, actually నేను అందరికీ మళ్ళీ పర్సనల్గా 1-to-1 interviews ఇస్తా. నేను యాక్చువల్లీ ఎపిసోడ్స్ కూడా మొత్తం చూడలేదు, ఎందుకంటే అక్కడ ఎంత జరిగినా కూడా ఒక 1 అవర్ ఎపిసోడ్లోనే వస్తుంది కాబట్టి మీరు ఎంత చూసిండ్రు, ఏమేమి జరిగింది అని మీకు అనిపిస్తుంది అన్నది నాకు ఇంకా ఫుల్గా తెలియదు. And one small thing, ఇది కొంచెం షార్ట్ అండ్ స్వీట్గా ముగిద్దాం, ఎందుకంటే ఈరోజు మార్నింగే నాకు తెలిసింది. లైక్ నేను ప్రేమగా పెంచుకున్న రోమియో, నా పప్పి, నేను హౌస్లో ఉన్నప్పుడు చనిపోయిందంట. సో ఆ విషయం నాకు మొన్న ఫినాలే అప్పుడు కూడా లైక్ నిన్న చెప్పలేదు మా పేరెంట్స్, ఎందుకంటే నేను ఎక్కడ లో అయిపోతాను అని చెప్పేసి. నేను ఈరోజు ఇంటికి వచ్చి మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాతనే నాకు తెలిసింది. కానీ మీరందరూ వెయిట్ చేస్తున్నారు, మిమ్మల్ని వెయిట్ చేయనివ్వద్దు, సో మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి నేను రావడం జరిగింది ఎంత లో ఉన్నా కూడా. సో నేను ఎపిసోడ్స్ అన్నీ చూసి నేను మళ్ళీ ప్రతి ఒక్కళ్ళకి 1-to-1 ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా. కానీ సో సోలో అని అన్నారు కాబట్టి, అంటే like whatever I feel, అంటే what ever నేను దేనికైతే స్టాండ్ తీసుకోవాలనుకున్నానో అది అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకోని వాళ్ళు చేసుకోరు. ఆ విషయం నాకు తెలుసు. అందుకే నేను ఏదైతే సిద్ధాంతాన్ని నమ్మినో దానికోసం బలంగా నిలబడ్డా, అంతే.
బ్రో, మీరు గెలవకుండా నిఖిల్ గారు గెలవడం మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
సో ఒపీనియన్ ఏం లేదు, నాకు వచ్చిన రెస్పాన్స్ పట్ల, నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్క ప్రేక్షకుల పట్ల నాకు గ్రాటిట్యూడ్ ఉంది తప్ప, నేను లైఫ్లో ఎప్పుడైనా నేను పక్కవారు విజయం సాధించినా నేను చింతించను. సో నేను ఓడిపోయినా లేకుంటే నేను అది చేయలేకపోయినా అని నేను ఒక ఇంట్రోస్పెక్షన్లోకి వెళ్ళి ఇంకేం చేయాలి నేను ప్రజల కోసం లేకుంటే నా ప్రేక్షకుల కోసం, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళ కోసం అని ఆలోచిస్తా తప్ప నేను ఆల్రెడీ దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయి నేను నెక్స్ట్ స్టెప్ ఏంటి నా లైఫ్లో. సో ఒక ఫిల్మ్తోని రెడీ అయిన లైక్ సోలో బాయ్ అనే ఫిల్మ్తోని లైక్ మీ ముందుకు రాబోతున్న తొందరలో. సో నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరూ నా నెక్స్ట్ జర్నీలో కూడా నన్ను సపోర్ట్ చేస్తారని నేను దృఢంగా నమ్ముతున్నా. So I'm happy whatever has happened.
Bro, question bro.
Ram Charan గారితో
Bro.
మీరు మీరు రియల్ విన్నర్ అని చెప్పి చాలా మంది నిన్నటి నుంచి బాగా అంటే సోషల్ మీడియా కానీ ఎక్కడ అన్ని చోట్ల పోస్ట్ చేస్తున్నారు.
స్టేజ్ మీద ఎలా?
అండ్ నిన్న అన్నపూర్ణ స్టూడియోస్ కూడా చాలా మంది వచ్చారు మీకోసం.
అవును.
సో వాళ్ళందరికీ మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు అంటే సీజన్ 8 నుంచి బయటకు వచ్చారు?
సో నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ఎందుకంటే ఇంత లవ్, ఇంత ప్రేమ నేను లైఫ్లో ఎప్పుడు చూడనంత ప్రేమ మీరు నాకు ఇచ్చిండ్రు, నన్ను ఇంతటి వాడిని చేసిండ్రు అండ్ నన్ను ఇంత దూరం తీసుకొచ్చిండ్రు మీరు. So I'm very very grateful to everyone. అంటే అది నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి నేను grateful. So whatever has happened happened. So లైఫ్లో నేను యాక్సెప్ట్ చేస్తా ఏది జరిగినా కూడా. నేను నన్ను నమ్మిన వాళ్ళ కోసం, నాకు ఓట్ చేసిన వాళ్ళ కోసం, నా ప్రేక్షకుల కోసం నేను నిరంతరం ఇంకా నన్ను నేను రీడిస్కవర్ చేసుకొని, రీఇన్వెంట్ చేసుకొని, నేను మిమ్మల్ని నిరంతరం ఎలా అలరించాలి అన్న దాని మీద కృషి చేస్తూ ప్రతి ఒక్క మూమెంట్ని నా లైఫ్లో నేను ఇంకా ముందుకు వెళ్తూ ఉంటా. So yeah.